Hello friends, welcome back to our channel Santhi MPL Vlogs. ఈరోజు vankaya thalimpu ఎలా చేసుకోవాలి అనేది నాతో పాటు మీరు కూడా చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది దేంటేకైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట. ముఖ్యంగా అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ నూనెలో ఇలా వేయించుకోవాలి కొద్దిసేపు. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది, ఎందుకంటే కరెంటు పోయిందనమాట. ఛార్జింగ్ పెట్టిన బల్బు ఉంటే ఇంకా దాంతోనే ఇలా సర్దుకుంటున్నాను అనమాట. జస్ట్ కరెంటు పోయింది అందుకనేసి లైటింగ్ తక్కువ ఉంది. ఇవన్నీ కూడా తొందరగా వేగాలంటే ఉప్పు కొంచెం వేసుకుందాం ముందు. ఇదిగోండి, దొడ్డుప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మేము ఏదైనా కూర చేసేటప్పుడు మాత్రము ఈ దొడ్డుప్పునే ఉపయోగిస్తాను అనమాట. వంకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకునేసి ఇట్లా వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక 5 నిమిషాల పాటు ఇట్లనే ఈ నీళ్ళలో నానబెట్టేసినామంటే ఇంకా vankaya thalimpu వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అసలు ఈ నీళ్ళల్లోనే మొత్తం ఉప్పు అంతా పడుతుంది ఈ వంకాయలకి. టమాటా ముక్క అనేది ఎక్కడా కనిపించకూడదు, బాగా స్మాష్ అయిపోవాలి. ఈ పులుపు, టమాటాలో ఉన్న పులుపు అంతా కూడా ఈ వంకాయలకు పడితేనే తినేదానికి రుచిగా ఉంటుందన్నమాట. పడితేనే తాలింపు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ బాగా నూనెలో మగ్గిపోయినాయి. ఇంకా ఈ వంకాయల్లో ఉండే నీళ్ళన్నీ ఇట్లా పిండేసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలాలు అయితే వేసుకోవాలి. నీళ్ళు బాగా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. ఇట్లా వంకాయలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా బాగా నూనెలో వేయించుకోవాలన్నమాట కొద్దిసేపు. నిజం చెప్తున్నా, దేంట్లోకైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఈ వంకాయలు అంతా వేగేలోపు మనము దీనిలోకి శనక్కాయల పొడి అయితే రెడీ చేసుకుందాము, ఓకేనా? ఇక్కడ vankaya thalimpu అన్నా కాబట్టి కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా శనక్కాయల పొడి అయినా వేసుకోవచ్చు అనమాట. మేము కొబ్బరి పొడి చాలా తక్కువ తింటాము, అందుకనేసి ఇంకా శనక్కాయల పొడి అయితే మిక్సీలో కొట్టుకుందాము. ఇప్పుడు ఇదిగోండి శనక్కాయ పప్పులు, వెల్లుల్లి, తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది.
అంటే అమ్మే ఏం చేస్తున్నా?
వీటిని అన్నింటినీ కూడా మిక్సీలో ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. శనక్కాయల పొడి అయితే ఈ విధంగా మిక్సీలో కొట్టుకోవాలి. వంకాయలు కొంచెం బాగా నూనెలో మగ్గిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి పైన. ముందుగా వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ వేగిపోయింది అనుకోండి కొత్తిమీర, అంత టేస్ట్ ఉండదన్నమాట. అందుకే కొంచెము నూనెలో వంకాయలు మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ ప్లేట్ మూసి పెట్టుకుంటే మగ్గిపోతాయి. ఇవి బాగా మగ్గిన తర్వాతనే మనము శనక్కాయల పొడి అయితే వేసుకోవాలి.